Welcome to iDream. నేను మీ అనుష కుమల్. ఇవాళ మన guest Pratap Parvathaneni, arthroscopy and sports medicine surgeon. వారితో మాట్లాడితే. నమస్తే doctor.
నమస్తే అండి.
doctor గారు, జనరల్గా మనం నీస్కి వచ్చే ప్రాబ్లమ్స్, సర్జరీస్ లేదా నీ రీప్లేస్మెంట్ రకరకాలుగా మనం చూస్తూ ఉన్నాం ప్రాబ్లమ్స్ కానీ డిస్కషన్స్ కానీ. అసలు నీ రీప్లేస్మెంటే కాకుండా ముందుగానే జాగ్రత్త పడే అవకాశం ఏమన్నా ఉంటుందా? ఇప్పుడు కొన్ని చోట్ల విన్నట్టు నీ ప్రిజర్వేషన్ ఇలాంటి టాపిక్ గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం.
డెఫినెట్లీ అండి, ఇట్స్ చాలా గుడ్ టాపిక్. అందరికీ అవేర్నెస్ కావాలి దీని మీద.
ఎస్.
There is డెఫినెట్గా మనం జాయింట్ అరిగిపోతే నీ రీప్లేస్మెంట్ చేస్తారు. లాస్ట్ స్టేజ్ ఆఫ్ జాయింట్ అరిగిపోవడం. అసలు ఫస్ట్ జాయింట్ అరగకుండా మనము చాలా జాగ్రత్తలు తీసుకుంటే, బేసిక్ లైఫ్ స్టైల్లో చిన్న చేంజెస్ చేసుకుంటే we can always save the joint before going to replacement. So ఎట్లా ఏం తీసుకోవాలి? నెంబర్ 1 ఫస్ట్ ఏంటంటే మనకు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే డైట్ అండ్ కొంచెం ఫిజికల్ యాక్టివిటీ. అందరూ రోజు స్పోర్ట్స్ ఆడక్కర్లేదు, జిమ్కి, కానీ బేసిక్ లైఫ్ స్టైల్ చేంజెస్ ఉండాలి. సెడెంటరీ లైఫ్ స్టైల్ కాకుండా రోజు అట్లీస్ట్ మార్నింగ్ ఒక 45 minutes to 1 hour some cardiac activity చేసుకుంటూ ఉండాలి. మన హార్ట్ రేట్ పెరుగుతుంది, BMI, everything works well.
Okay.
So అది ఏంటంటే బాడీలో ఉన్న మనకు ఎక్స్ట్రా టాక్సిన్స్ కానీ, లేకపోతే మన బాడీలో ఉండే ఎక్స్ట్రా మనకి it keeps us very active. And early morning it's very good. దాంతో మనకు వైటమిన్ డి దొరుకుతుంది. మన బాడీకి కాల్షియంకి మోస్ట్ ఇంపార్టెంట్ కామన్ అంటే వైటమిన్ డి. వైటమిన్ డి లేకపోతే కాల్షియం అనేది అబ్జార్ప్షన్ జరగదు బాడీలో. అది సన్లైట్లో అబండెంట్గా ఉంటుంది vitamin D. So early morning sunlight is the best source for vitamin D. So మనం అది చేసుకుంటే it helps. రెండోది వెయిట్. మనం బాడీ వెయిట్ ఎప్పుడూ మన కంట్రోల్లోనే ఉంటుంది. ఏదో మనకేమన్నా ఫిజియలాజికల్ కానీ మెటబాలిక్ డిసీజెస్ ఉంటే తప్పితే మన బాడీ వెయిట్ ఎప్పుడు మన కంట్రోల్లోనే ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఎవ్రీథింగ్ మనం జాగ్రత్తగా చూసుకుని, మనం ఎప్పుడైతే మనం వెయిట్ గెయిన్ ఎక్కువ అవుతున్నాం కొంచెం కాన్షియస్గా డైట్ మీద కాన్షియస్గా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే most of the body weight అంతా మన నీస్ మీద పడుతూ ఉంటుంది. అప్పుడు జనరల్ ఏమంటారు, knee స్టార్ట్స్ క్రయింగ్, అప్పుడు మన జాయింట్ అరుగుదల మొదలవుతుంది. రెండోది, థర్డ్ ఫోర్త్ థింగ్ ఏంటంటే ఈ షుగర్ ఇలాంటివన్నీ రాకుండా కొంచెం జాగ్రత్త పడ్డాం అనుకో. ఒకవేళ మనకు ఫ్యామిలీ హిస్టరీలో డయాబెటీస్ అనేది వెరీ స్ట్రాంగ్గా ఉందనుకోండి, అలాంటప్పుడు మనం కొంచెం ముందు నుంచే జాగ్రత్త పడి డైట్, ఎక్సర్సైజ్ అవి చేసుకుంటే we can always beat it, we can always delay it, or we can always completely avoid చేయొచ్చు అనమాట.
okay. Avoid చేయొచ్చు.
సో అట్లా చేయొచ్చు. సో ఇలాంటివన్నీ మనం జాగ్రత్తలు పాటించామండి, మనం జాయింట్స్ అనేవి అరగకుండా చూసుకోవచ్చు. మోస్ట్ ఆఫ్ the people ఇప్పుడు మాకు వచ్చే జాయింట్ స్టేజ్ 4 ఆర్థరైటిస్ కానీ వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళెవరూ అందులో చాలా ఒక 3-4% వరకే ఈ కీళ్ళవాతం ఉన్నవాళ్ళు, వాళ్ళలో మనం కొంచెం కష్టం జాయింట్స్ అని అరగకుండా ఆపటం కానీ, వాళ్ళు చాలా ఎర్లీగా డయాగ్నోజ్ అవ్వాలి, మెడిసిన్స్ ఎక్కువ ఉంటాయి, ఆర్ లేదంటే లాంగ్ టర్మ్ మెడికేషన్ వాడేవాళ్ళు. ఆ కాంపోనెంట్ ఆఫ్ పేషెంట్స్ ఒక 5% ఉంటారు.
ఓకే.
మిగతా 95% పేషెంట్స్లో ఐదర్ వాళ్ళ లైఫ్ స్టైల్ యాక్టివిటీస్ కానీ, లేకపోతే వాళ్ళు డే టు డే ఒబేసిటీ ఉండటం కానీ, బాగా సెడెంటరీ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోవటం కానీ, లేకపోతే అదర్ హెల్త్ ఇష్యూ, ఎర్లీగా health issues, stress induced. So ఇవన్నీ వెరీ కామన్ థింగ్స్ అన్నమాట. అండ్ we can, ఇవన్నీ మనం మన చేతిలో ఉండే పనులే, మనం ఎవ్రీడే చూసుకునే పనులే.
ఎస్.
సో ఇది మనం కొంచెం కాన్షియస్గా ఉంటే we can completely avoid. Like excessive smoking habits ఉంటాయి నవడేస్, ఆల్కహాల్, ఇవన్నీ all these will contribute to మోకాళ్ళు అరగటం కానీ ఎనీ జాయింట్ ఆర్థరైటిస్. జాయింట్స్లో కూడా కామన్గా మనం అరగటం అంటే మోకాళ్ళు అనే అనుకుంటాం. సో అది మనం we can take care. లేదంటే మనకు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి doctor ని కన్సల్ట్ అయితే.
అదే doctor, అంటే స్టార్టింగ్లోనే ఇప్పుడు మోకాళ్ళ అరుగుదల స్టార్ట్ అయింది అనుకోండి, ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడే ముందే ప్రివెంట్ చేసుకుని doctor దగ్గరికి వెళ్ళాలి?
యా, ఇది బాగా యూస్ఫుల్ అవుతుందండి. పేషెంట్స్ ఏంటంటే ఫస్ట్ సైన్ ఆఫ్ అరుగుదల ఏంటంటే night time pain.
Okay.
Patient రోజంతా బాగానే ఉంటాడు, అన్ని పనులు చేసుకుంటాడు, అప్పుడు ఏ పెయిన్స్ ఉండదు. చక్కగా బెడ్ మీద దగ్గర పడుకున్నప్పుడు అప్పుడు కాళ్ళన్నీ లాగుతూ ఉంటాయి. That is the first sign of osteoarthritis, అంటే అరుగుదల లక్షణాలు.
okay.
ఎందుకంటే డే అంతా బాగానే ఉంటాడు. సో అప్పుడు అలాంటి సిమ్టమ్స్ అనేది పేషెంట్కి కనుక వస్తే వాళ్ళు ప్రైమరీగా ఒక్కసారి doctor ని కన్సల్ట్ అయితే ఎగ్జామినేషన్ కానీ, అలా నైట్ టైం అనేది విటమిన్ డెఫిషియన్సీ వల్ల రావచ్చు, అరుగుదల వల్ల రావచ్చు, వేరే కండిషన్స్ ఉన్నాయి. At least we'll know what is the reason. ఒకవేళ అది నిజంగానే అరుగుతున్నటం స్టేజ్ 1 స్టేజ్ 2లో ఉన్నారనుకోండి, అట్లీస్ట్ వాళ్ళు అప్పటి నుంచైనా జాగ్రత్తగా ఉండి వాళ్ళ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకుంటే, వాళ్ళు హ్యాబిట్స్, ఫుడ్ హ్యాబిట్స్ కానీ, స్లీపింగ్ హ్యాబిట్స్ కానీ, స్ట్రెస్ ఇండ్యూస్ అన్నీ చేంజ్ చేసుకుంటే డెఫినెట్గా వాళ్ళు అరుగుదలని ఎవరు ఆపలేరండి. కానీ స్లో డౌన్ చేసేయచ్చు. మనకు ఒక 70-75 వరకు మనం స్లో డౌన్ చేస్తే ఆ తర్వాత we don't require any surgeries. So అంత మ్యాండేటరీ ఉండకపోవచ్చు, we can definitely avoid.
Okay.
Knee అరుగుదల అనేది 98% మన చేతుల్లోనే ఉన్న పని, దాన్ని 100% ఆపచ్చు. అంటిల్ అండ్ అన్లెస్ మనకు వేరే థింగ్స్ ఉంటే తప్పితే, అది కేవలం మన నెగ్లిజెన్స్ వల్ల మనం తెచ్చుకున్న ప్రాబ్లం తప్పితే న్యాచురల్ కోర్స్ ఆఫ్ డిసీజ్ అయితే కాదండి.
సో doctor, అంటే బలంగా ఉండడానికి, ఎముకలు బలంగా ఉండడానికి, ఇప్పుడు మీరన్న ప్రాబ్లమ్స్ అన్ని అవాయిడ్ చేయడానికి ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ ఉంటే బెటర్?
ఫుడ్ హ్యాబిట్స్ కన్నా ఫుడ్ టైమింగ్స్ ఇంపార్టెంట్ అండి.
ఓకే.
ఫుడ్ ఏవైనా make sure milk, meat and eggs, ఈ 3 కాంపోనెంట్స్ మన రెగ్యులర్ డైట్లో ఉండేలాగా చూసుకోండి.
ఓకే.
కానీ timing of food, don't eat too early or don't eat too late, and have a good sleep.
Okay.
ఎందుకంటే మనం ఎంత మంచి డైట్ తీసుకున్నా మనకు కనుక గుడ్ స్లీప్ లేదనుకోండి, నో యూస్. ఆర్ ఎల్స్ మనం డైట్ తక్కువ తీసుకుని ఎక్కువ పడుకున్నా సరే ప్రాబ్లమే. సో అన్నీ సీక్వెన్షియల్గా ఉండాలి. And skipping meals, avoiding things is definitely not allowed. Have 3 meals a day, have 3 good meals, that helps.
Right. Thank you very much doctor.
Thank you అండి.